Hi friends, praise the Lord. ఈరోజు ఈ వీడియోలో ఇశ్రాయేలీయుల్ని పరిపాలించిన 10వ రాజైన యెహూ గురించి తెలుసుకుందాం. ఈ రాజు గురించి రెండో రాజులు 9వ అధ్యాయం 10, 11 వరకు కనిపిస్తుంది. ఇంకో ప్రాముఖ్యమైన విషయం ఏంటి అంటే 1వ రాజులు 19వ అధ్యాయం 16వ వచనంలో యెహూని పట్టాభిషేకం చేయమని దేవుడైన యెహోవా ఏలియా ప్రవక్తకు ముందే చెప్పాడు. అయితే యెహూ దేవుని ప్రణాళికలో ముందే ఉన్నాడని అర్థమవుతుంది. యెహూ అనే వ్యక్తి నింషి అనే వ్యక్తి యొక్క కుమారుడు. ఈ యెహూ అహాబు యొక్క సేవకుడు అని కనిపిస్తుంది. ఏలియా ప్రవక్త కాలంలో దేవుని మాట ద్వారా యెహూని అభిషేకించమని చెప్పాడు. కానీ ఏలియా కాలంలో అలా జరగలేదు. అటు తర్వాత ఇశ్రాయేలీలకు యెహోరాము రాజుగా పరిపాలిస్తున్న కాలంలో యెహూని, ఎలీషా ప్రవక్త కాలంలో ఎలీషా శిష్యుడు యెహూని రాజుగా అభిషేకిస్తాడు. అది ఎలా అంటే, ఎలీషా ప్రవక్త శిష్యులలో యవ్వనుడిని పిలిచి అతనితో ఇలా అన్నాడు, తైలపు గిన్నె చేత పట్టుకొని రామోత్గిలాదుకు వెళ్ళి యెహూని అభిషేకించమని చెప్తాడు. అలా ఎలీషా శిష్యుడు యెహూని దర్శించి అతని సహోదరుల మధ్య నుండి అతన్ని చాటుగా రప్పించి తైలపు గిన్నె తీసుకొని పోయి తైలము తల మీద పోసి,
నేను నిన్ను ఇశ్రాయేలీయుల మీద రాజుగా అభిషేకిస్తున్నాను, ఇది యెహోవా వాక్కు అని చెప్పి ఆలస్యం చేయకుండా అభిషేకిస్తాడు.
నా సేవకులైన ప్రవక్తలను హతం చేసిన దాన్ని బట్టి, యెహోవా సేవకులందరినీ చంపించిన దాన్ని బట్టి యెజెబెలుకి ప్రతీకారం చేసేలాగా నువ్వు నీ యజమాని అయిన అహాబు సంతతి వారందరినీ చంపమని, అహాబు సంతతి వారందరూ నశించిపోతారు, పూర్తిగా అహాబు వంశంలో ఎవరిని ఉంచకుండా నిర్మూలించమని చెప్పి యెరోబాము కుటుంబీకులను, బయెషా కుటుంబీకులను నేను అప్పగించినట్లు అహాబు కుటుంబీకులను అప్పగిస్తాను. యెజెబెలు పాతిపెట్టబడక యెజ్రెయేలు భూభాగమందు కుక్కల చేత తినివేయబడును అని ఈ మాటలు చెప్పి ఆ ప్రవక్త తలుపు తీసి పారిపోతాడు. అయితే యెహూ బయలుదేరి తన యజమాని సేవకుల దగ్గరికి వచ్చినప్పుడు సేవకులలో ఒకడు, ఏమైంది, ఆ వెర్రివాడు నీ దగ్గరికి రావడానికి కారణం ఏంటి అని అడుగగా, దానికి యెహూ అతనికి జరిగిన విషయం చెప్పగా, ఆ ప్రవక్త నాతో ఇలా చెప్పాడు, నేను నిన్ను ఇశ్రాయేలీయుల మీద పట్టాభిషిక్తునిగా చేస్తున్నానని యెహోవా సెలవిచ్చాడు అని నాతో చెప్పాడు అని అంటాడు. అంతటా వారు అతి వేగంగా వారి వస్త్రాలు పట్టుకొని మెట్ల మీద అతని కింద పరిచి బాకా ఊదించి యెహూ రాజయ్యున్నాడు అని చాటించారు. ఈ ప్రకారంగా నింషికి పుట్టిన యెహోషాపాతు కుమారుడైన యెహూ యెహోరాము మీద కుట్ర చేశాడు. అప్పుడు యెహోరామును ఇశ్రాయేలీల వారందరూ సిరియా రాజైన హజాయేలును ఎదిరించడానికి యుద్ధం చేస్తారు. అయితే యుద్ధంలో యెహోరాముకి గాయాలవుతాయి. ఆ గాయాలను బాగు చేసుకోవడానికి యెజ్రెయేలుకు తిరిగి వచ్చాడు.
అప్పుడు యెహూ యెజ్రెయేలు నుండి ఎవరిని తప్పించుకొని పోనీవద్దని ఆజ్ఞాపిస్తాడు. అలా యెహూ యెహోరాము దగ్గరికి వెళ్తుండగా యెహోరామును దర్శించడానికి యూదారాజైన అహజ్యా వస్తాడు. అప్పటికి యెహోరాము మంచము మీద పట్టి ఉన్నాడు. యెజ్రెయేలు గోపురం మీద కావలివాడు యెహూ అతని సైన్యాన్ని చూసి యెహోరాముకు చెప్తాడు. అప్పుడు యెహోరాము ఒకడు రౌతును పిలిచి యెహూ సమాధానంగా వస్తున్నాడా లేదా అని అడగమని పంపిస్తాడు. అలా ఆ రౌతు వారిని ఎదుర్కొని సమాధానంగా వస్తున్నారా అని అడగమని రాజు నన్ను పంపాడు అని చెప్పగా యెహూ నీకు సమాధానంతో ఏం పని, నా వెనకకు రమ్మని చెప్పగా యెహూ వెనక్కి వస్తాడు. అలా యెహోరాము రెండవ రౌతును కూడా పంపించగా యెహూతో కలిసిపోతాడు. అప్పుడు కావలివాడు వీడు కూడా వారితో కలిశాడు అని యెహోరాముకు చెప్పగా గుర్రం మీద వస్తున్న వ్యక్తి వెర్రి తోలడం తోలుతున్నాడు కనుక అది నింషి కుమారుడైన యెహూ తోలడమే అని అంటాడు యెహోరాము. ఈ మాటలు విన్న యెహోరాము రథం సిద్ధం చేయించి యెహోరాము యూదారాజైన అహజ్యా ఇద్దరూ కలిసి యెహూని కలవడానికి యెజ్రెయేలీయుడైన నాబోతు భూభాగమందు అతన్ని ఎదుర్కొన్నారు. యెహూని చూసి సమాధానమా అని అడుగగా యెహూ, నీ తల్లి అయిన యెజబెలు జారత్వములను చిల్లంగితనములను ఇంకా విపరీతంగా దేవునికి విరోధమైన కార్యాలు చేస్తుంటే సమాధానం ఎక్కడి నుండి వస్తుంది అని చెప్పగా యెహోరాము రథాన్ని తిప్పి అహజ్యాతో ద్రోహం జరుగుతుంది అని చెప్పి పారిపోతాడు. అప్పుడు యెహూ తన బలం కొలది విల్లు ఎక్కుపెట్టి యెహోరాము భుజముల మధ్య కొట్టగా అతని గుండె గుండా దూసిపోయెను. కనుక అతడు తన రథంలోనే ఒరిగాడు. అయితే యెహూ తన అధిపతి అయిన బిద్కరును పిలిచి యెహోరాముని నాబోతు భూభాగంలో పడేయమని చెప్పగా అలా చేస్తాడు. ఎందుకంటే ఇది యెహోవా చెప్పిన మాట ప్రకారం జరిగింది. ఇది చూసిన అహజ్యా అడవి మార్గాన పారిపోతాడు. అయినను యెహూ అతన్ని తరిమి రథమునందు అతన్ని చంపమని ఆజ్ఞాపించగా సైనికులు ఇబ్లేయాము దగ్గరున్న గూరునకు వెళ్లే మార్గంలో అతన్ని కొట్టగా యూదారాజైన అహజ్యా మెగిద్దోకు పారిపోయి అక్కడ చనిపోయాడు. అప్పుడు అతని సేవకులు అతన్ని రథం మీద వేసి యెరూషలేముకు తీసుకుని వచ్చి దావీదుపురమందు అతన్ని పితరుల సమాధిలో పాతిపెట్టారు. యెహూ యూదారాజుని ఇశ్రాయేలీయుల రాజుని చంపి యెహూ యెజ్రెయేలుకి తిరిగి వస్తాడు. యెహూ యెజ్రెయేలుకు వచ్చాడని యెజబెలు విని ముఖానికి రంగు పూసుకొని శిరోభూషణములు ధరించి కిటికీలో నుండి కనిపెట్టుకొని చూస్తుండగా యెహూ గుమ్మం ద్వారా ప్రవేశించాడు. ఆమె అతన్ని చూసి, నీ యజమానుని చంపినవాడా, జిమ్రీ వంటివాడా, నువ్వు సమాధానంగా వస్తున్నావా అని అడుగుతుంది. అతడు తల పైకెత్తి చూడగా అక్కడ ఇద్దరు ముగ్గురు పరిచారకులు ఉన్నారు. అయితే వారితో, నా పక్షాన ఉన్నవారెవరు? నా పక్షాన ఉంటే దీనిని పైనుండి కింద పడేయమని చెప్పగా వారు యెజబెలును కిందకి పడేస్తారు. దాని రక్తంలో కొంత గోడ మీద, గుర్రముల మీద చిందెను మరియు గుర్రముల చేత దానిని తొక్కించాడు. యెహూ లోపలికి ప్రవేశించి అన్నపానములు చేసిన తర్వాత, ఆ శాపగ్రస్తురాలు రాజకుమార్తె కనుక మీరు వెళ్ళి దాన్ని వెతికి పాతి పెట్టమని ఆజ్ఞాపిస్తాడు. యెజెబెలును పాతి పెట్టడానికి వెళ్ళి చూడగా కపాలము, పాదములు, అరిచేతులు తప్ప మరి ఏమీ కనిపించలేదు. వారు తిరిగి యెహూ రాజుకి జరిగింది చెప్పగా యెహూ ఇలా చెప్తాడు, ఇది యెజెబెలని ఎవరూ గుర్తుపట్టలేకుండా యెజ్రెయేలు భూభాగమందు కుక్కలు యెజెబెలు మాంసాన్ని తిన్నాయి. యెజెబెలు యొక్క కళేబరము యెజ్రెయేలు భూభాగమందు పెంటవలె ఉండును అని తన సేవకుడైన తిష్బీయుడైన ఏలియా ద్వారా యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున జరిగింది అని చెప్తాడు. అటు తర్వాత షోమ్రోనులో ఆహాబుకు 70 మంది కుమారులు, ఒక కూతురు, ఆమె పేరు అతల్య అనే వాళ్ళు ఉన్నారు. అయితే ఆ 70 మంది కుమారులను చంపమని వెంటనే తాకీదులు రాయించి షోమ్రోనులో ఉండే యెజ్రెయేలు అధిపతులకును పెద్దలకును అహాబు పిల్లలను పెంచిన వారికి పంపి ఇలా ఆజ్ఞాపించాడు, మీ యజమానుని కుమారులు మీ దగ్గరే ఉన్నారు. మీకు రథములు, గుర్రములు, ప్రాకారం గల పట్టణమును, ఆయుధ సామాగ్రియు కలవు కదా. కాబట్టి ఈ తాకీదు ముట్టిన వెంటనే మీ యజమాని కుమారులలో ఉత్తముడు తగినవాడైన ఒకరిని కోరుకొని తన తండ్రి సింహాసనం మీద ఆసీనునిగా చేసి మీ యజమాని కుటుంబీకుల పక్షాన యుద్ధమాడుడి. వారు ఇది విని బహుభయపడి, ఇద్దరు రాజులు అతని ముందర నిలవలేకపోయారే, మేము ఎలా నిలవగలము అనుకొని కుటుంబపు అధికారి, పట్టణపు అధికారి, పెద్దలను, పిల్లలను పెంచిన వారును కూడి యెహూకు వర్తమానం పంపి, మేము నీ దాసులము, నువ్వేది చెప్తే అలానే చేస్తాము, మేము ఎవరిని రాజుగా చేసుకోము, నీ దృష్టికి ఏది అనుకూలమో అది జరిగించమని చెప్తాడు. అయితే అప్పుడు యెహూ రాజు రెండవ తాకీదు రాయించి, మీరు నా పక్షాన ఉండి నా మాట వినడానికి మీరు అంగీకరిస్తే మీ యజమాని అయిన అహాబు 70 మంది కుమారుల తలలను యెజ్రెయేలుకు తీసుకొని రండని ఆజ్ఞాపిస్తాడు. అయితే ఆ 70 మంది కుమారులు పట్టణపు పెద్దలు ఎవరైతే పెంచారో వారి దగ్గరే ఉన్నారు. ఆ తాకీదును అందుకున్న క్షణమే పట్టణపు పెద్దలు అహాబు 70 మంది కుమారులను చంపి వారి తలలను గంపలో పెట్టి యెజ్రెయేలుకు ఆ గంపలను పంపిస్తారు. అయితే రాజు వాటిని 2 కుప్పలుగా వేయిస్తాడు. బయట స్థలంలో ఉదయం అయినప్పుడు యెహూ రాజు బయటికి వచ్చి నిలిచి జనులందరినీ చూసి, మీరు నిర్దోషులు, నేను నా యజమాని అయిన యెహోరాము మీద కుట్ర చేసి చంపాను, అయితే వీరందరినీ చంపింది ఎవరు అని చెప్తూ అహాబు కుటుంబీకుల గురించి యెహోవా సెలవిచ్చిన మాటల ప్రకారం అన్నీ జరుగుతాయి. తన సేవకుడైన ఏలియా ద్వారా తాను సెలవిచ్చిన మాట యెహోవా నెరవేర్చాడు అని చెప్తాడు. ఈ ప్రకారంగా యెహూ యెజ్రెయేలులో అహాబు కుటుంబీకులందరినీ, అతని సంబంధులైన గొప్పవారినేమి కొద్దివారినేమి, గొప్పవారినందరినీ అహాబు నియమించిన యాజకులను కూడా చంపించాడు. పూర్తిగా అహాబు వంశాన్ని నిర్మూలించాడు. అటు తర్వాత అతడు లేచి ప్రయాణమై షోమ్రోను పట్టణానికి వెళ్తున్న మార్గంలో అతడు గొర్రెలు కత్తిరించే వారి ఇంటికి వచ్చి యూదారాజైన అహజ్యా యొక్క 40 మంది సహోదరులను ఎదుర్కొని, మీరు ఎవరని అడుగగా, మేము అహజ్యా సహోదరులము అని చెప్పి రాజకుమారులను రాణికుమారులను దర్శించడానికి వెళ్తున్నాము అని చెప్పగా యెహూ వారిని కూడా చంపేస్తాడు. ఎందుకంటే భవిష్యత్తులో వీరు యెహూ మీద యుద్ధం చేస్తారు అని శత్రుశేషం లేకుండా చంపేశాడు. అక్కడి నుండి ముందుకు వెళ్తుండగా అతన్ని ఎదుర్కొని వచ్చిన రేకాబు కుమారుడైన యెహోనాదాబును కనుగొని అతన్ని కుశల ప్రశ్నలు అడిగి అతనితో చేయి కలపమని అనగా ఇద్దరూ కలిసి యెహూ రథం మీద ఎక్కించుకొని యెహోవాను గూర్చి నాకు కలిగిన ఆసక్తిని చూడటానికి నాతో కూడా రమ్మని అతన్ని రథంలోకి ఎక్కించుకుంటాడు. యెహూ షోమ్రోనుకి వచ్చి అహాబు వంశీయులందరినీ చంపి దేవుని చిత్తం జరిగించాడు. తర్వాత యెహూ ప్రజలందరినీ సమకూర్చి బయలు ప్రవక్తలను చంపించడానికి ఒక ఉపాయం వేశాడు. ఇలా ఆజ్ఞాపించాడు. అహాబు బయలుదేవతకు కొద్దిగానే పూజ చేశాడు. కానీ యెహూ అనే నేను అధికముగా బయలుకు పూజ చేయబోతున్నాను. కాబట్టి బయలును ఆరాధించే ప్రవక్తలను, యాజకులను అందరినీ నా యొద్దకు పిలిపించండి. నేను బయలుకు గొప్ప బలి అర్పించబోతున్నాను. బయలు ప్రవక్తలలో ఒక్కడైనా పొరపాటున రాలేదు అంటే వాడిని బ్రతుకనియ్యను అని చెప్తాడు. అయితే యెహూ రాజు బయలు ప్రవక్తలందరినీ ఒకే చోట చంపాలని కపట ఉపాయం చేశాడు. బయలుకు మొక్కేవారిని, ఆరాధించేవారిని చంపాలి అని అనుకున్నాడు. మరియు యెహూ రాజు బయలునకు పండుగ నియమించబడిందని చాటించమని ఆజ్ఞాపించగా వారు అలా చాటించారు. అయితే యెహూ ఇశ్రాయేలీల దేశమంతా వర్తమానం పంపించగా బయలుకు మొక్కేవారందరూ వచ్చారు. రానివాడంటూ ఒక్కడు లేడు. వారు వచ్చి బయలుగుడిలో ప్రవేశించగా ఆ గుడి మొత్తం నిండిపోయింది. అప్పుడు యెహూరాజు వస్త్రశాల మీద ఉన్న అధికారిని పిలిచి బయలునకు మొక్కేవారందరికీ వస్త్రములు తెప్పించమనగా తెప్పించాడు. యెహూను రేకాబు కుమారుడైన యెహోనాదాబును బయలుగుడిలో ప్రవేశింపగా వారితో యెహూ, యెహోవా భక్తులలో ఒక్కరిని కూడా ఇక్కడ ఉండనివ్వకుండా కేవలం బయలును ఆరాధించే వారిని మాత్రమే ఇక్కడ ఉండేలా జాగ్రత్త పడమని బయలునకు మొక్కే వారికి ఆజ్ఞాపిస్తాడు. బలులు అర్పించడానికి బయలు ప్రవక్తలు గుడిలో ప్రవేశించగా యెహూ 80 మందిని బయట కావలిగా ఉంచి వారితో, మీరు బయలు ప్రవక్తలలో ఎవరిని బ్రతకనివ్వకూడదు, చంపేయండి. దహన బలులు అర్పించడం పూర్తయిన తర్వాత మీరు లోపలికి వచ్చి అందరినీ చంపమని చెప్పగా ఆ ప్రకారమే బయలు ప్రవక్తలందరినీ చంపేస్తారు. చంపేసి వారిని బయటపడేసి బయలుగుడి ఉన్న పట్టణానికి పోయి బయలు విగ్రహాన్ని బయటకు తీసుకుని వచ్చి కాల్చేస్తారు. మరియు బయలు విగ్రహాన్ని గుడిని పడగొట్టి దానిని పెంట ఇల్లుగా చేస్తారు. నేటి వరకు అది అలానే ఉంది. ఈ ప్రకారంగా యెహూ బయలుదేవతను ఇశ్రాయేలీల వారి మధ్య లేకుండా నాశనం చేశాడు. అయితే ఇక్కడి వరకు దేవునికి విధేయునిగా జీవించాడు యెహూ. కానీ ఇదంతా జరిగిన తర్వాత ఇశ్రాయేలీల వారు పాపం చేయడానికి నెబాతు కుమారుడైన యెరోబాము కారకుడైనట్టు యెహూ కూడా అందుకు కారకుడై బేతేలు, దాను అనే స్థలాల దగ్గరున్న బంగారు దూడలను అనుసరించడం మానలేదు. అయితే యెహూ దేవుని చిత్తం జరిగించిన సమయంలో యెహోవా యెహూతో, నువ్వు నా హృదయాలోచనలంతటి చొప్పున అహాబు కుటుంబీకులకు చేసినది నా దృష్టికి న్యాయమైన దాన్ని జరిగించి నెరవేర్చావు. కనుక నీ కుమారుల 4వ తరం వరకు ఇశ్రాయేలీల రాజ్య సింహాసనం మీద ఆసీనులవుతారు అని చెప్తాడు. అయితే ఇస్రాయేలీలు పాపం చేయడానికి కారకుడైన యెరోబాము చేసిన పాపములను ఏమాత్రము విడవకుండా నువ్వు రాజయ్యుండి ఇశ్రాయేలీలను బంగారు దూడలను ఆరాధించేలా చేశావు. యెహోవా ధర్మశాస్త్రాన్ని అనుసరించడానికి శ్రద్ధ భక్తి లేనివాడయ్యాడు యెహూ. అయితే ఇది చూసిన యెహోవా ఆ దినముల్లో యెహోవా ఇశ్రాయేలీల వారిని తగ్గించడం ప్రారంభించాడు. హజాయేలు ఇశ్రాయేలీల సరిహద్దులలో ఉన్న యోర్దాను తూర్పు దిక్కున గాదీయులకును రూబేనీయులకును చేరికనైన గిలాదు దేశమంతటిలోనూ అర్నోను నది దగ్గరున్న అరోయేరు మొదలుకొని మనష్షీయుల దేశములోను అనగా గీలాదులోను బాషాలోను వారిని ఓడించాడు. అయితే యెహూ సహజ మరణం పొందుతాడు. యెహూ చేసిన ఇతర కార్యాల గురించి, అతని పరాక్రమం గురించి ఇశ్రాయేలీల రాజుల వృత్తాంతాల గ్రంథాల్లో రాయబడి ఉంది. ఇతడు 28 సంవత్సరాలు పరిపాలించాడు. యెహూను షోమ్రోను సమాధిలో పాతిపెట్టబడ్డాడు. ఇలా దేవుని పట్ల ఎంతో భయభక్తులు కలిగి జీవించిన యెహూ తన చివరి దశలో అలానే యుద్ధం గెలిచిన తర్వాత దేవుని యందు భయభక్తులు కలిగి లేకుండా తన జీవితంలో విగ్రహ ఆరాధన మానలేకపోయాడు. ఇదండి నింషి కుమారుడైన యెహూ యొక్క జీవితం గురించి. ఇలాంటి మరిన్ని బైబిల్ స్టోరీస్ తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అనేది క్లిక్ చేసి ఆల్ ఆప్షన్లో పెట్టేయండి. ఎందుకంటే ఎప్పుడు కొత్త వీడియో అప్లోడ్ చేసినా మీరు ముందుగా చూసే అవకాశం అనేది ఉంటుంది.